సినీ నటుడు రామ్ చరణ్ పై దేశవ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. పవిత్రమైన అయ్యప్ప మాలలో ఉండి కూడా అజ్ఞానంతో, అహంకారంతో కడపలోని అమీన్పూర్ దర్గాను సందర్శించడానికి వెళ్ళాడు. నటుడు రామ్ చరణ్ యొక్క ఈ అజ్ఞానాంధకారాన్ని యావత్ హిందూ సమాజము, యావత్ అయ్యప్ప భక్తులు తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇప్పుడు మెగా లెవెల్లో ఉద్యమం ఊపందుకుంది. దర్గా స్టార్ నటుడు రామ్ చరణ్ చేసిన పిచ్చి పనికి ఆందోళనలతో పాటు యావత్ భారతదేశంలో ఉన్న అయ్యప్ప భక్తులు ఆగ్రహాన్ని వెలిబుచ్చారు. నిరసనలు చేయటం మొదలయ్యాయి. మీరు వెంటనే అయ్యప్ప మాల తొలగించి ఆ స్వామివారిని క్షమాపణ కోరి యావత్ అయ్యప్ప భక్తులకు, యావత్ హిందూ సమాజానికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాము. రంగారెడ్డి డిస్ట్రిక్ట్ కోర్టు లాయర్లు.
స్వామి శరణం స్వామి. గత కొన్ని రోజుల క్రితము పవిత్రమైన అయ్యప్ప మాల ధరించినటువంటి సినీ హీరో రామ్ చరణ్ తేజ గారు నిన్న కడపలోని అమీన్పుర దర్గాలో పవిత్రమైన అయ్యప్ప మాలలో సందర్శించడాన్ని యావత్ హిందూ సమాజము, యావత్తు అయ్యప్ప భక్తులం దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. స్వామి రామ్ చరణ్ గారు, మీరు ఎవరి కోసమన్నా ఎక్కడికన్నా ఏ దర్గాల కన్నా వెళ్ళండి, మేము దానికి వ్యతిరేకం కాదు. దయచేసి పవిత్రమైన అయ్యప్ప మాల ధరించి ఈ రకమైన హిందువుల మనోభావాలు దెబ్బతీయటం ఇది క్షమించరాని నేరము. ఈ యొక్క రామ్ చరణ్ తేజ గారికి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాము. స్వామి, మీరు వెంటనే మీ యొక్క మాల మాలను తీసివేసి ఆ యొక్క అయ్యప్ప స్వామిని దర్శించి నాకు తప్పైంది క్షమించమని కోరుకొని కోరుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా నీ ఇష్టం వచ్చినట్టు దర్గాలను, సమాధులను సందర్శించి మా యొక్క పద్దెనిమిది పద్దెనిమిది మెట్లు పదినెట్టాంబడి ఎత్తి దాన్ని అపవిత్రం చేయవద్దని చెప్పి తెలియజేస్తూ వెంటనే మీ యొక్క మాలను తొలగించి ఈ యొక్క అయ్యప్ప భక్తులకు, హిందూ సమాజానికి క్షమాపణ చెప్పాలని చెప్పి, లేకపోతే మాత్రము పెద్ద ఎత్తున తీవ్రంగా ఉద్యమిస్తామని తెలియజేస్తూ.